హాయ్ అండి, మీరు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఫ్రిడ్జ్ టూరే చూస్తారా? మాలాంటి ఫ్రిడ్జ్ టూర్లు కూడా చూడండి. చిన్న ఫ్రిడ్జ్ అయినా కానీ ఈ ఫ్రిడ్జ్లో మేమేం సర్దుకున్నామని చూపిస్తాము. అంతంత పెద్ద ఫ్రిడ్జ్ లేదు కానీ వాళ్ళని చూసి లైక్ చేశారు కదా, మరి మాకు కూడా లైక్ చేస్తే మా ఛానల్ కూడా ముందుకెళ్తుంది కదా. ఈరోజు మా ఇంట్లో ఉన్న ఈ చిన్న ఫ్రిడ్జ్ అయితే టూర్ మీకు చూపిస్తాను. మన సెలబ్రిటీస్ చాలా మంది కూడా ఫ్రిడ్జ్ టూర్లు చేసి ల్యాక్స్ ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయి కదా, అలానే మీరు కూడా బ్లెస్ చేయండి. ఈ ఫ్రిడ్జ్ టూర్తోనన్నా ఈసారి నాకు అంత అయిపోవాలనేసి. సో చిన్నదండి మాది ఫ్రిడ్జ్. ఇది ఎన్ని లీటర్లు నాకు తెలియదు, నేను వచ్చేటప్పటికే ఉందన్నమాట. ఇది మా హస్బెండ్ బ్యాచిలర్గా ఉన్నప్పుడు తీసుకున్నారు. నేను వచ్చి కూడా దాదాపు 10 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి కూడా ఈ ఫ్రిడ్జ్ ఇలానే ఉందన్నమాట. నేను వచ్చేటప్పటికి చాలా బాగాలేదు. ఇంకా ఎప్పుడు మంత్కి 2 టైమ్స్ 3 టైమ్స్ ఈ ఫ్రిడ్జ్ని నేను క్లీన్ చేస్తూనే ఉంటాను. ఎందుకు మా ఫ్రిడ్జ్ ఏంటి అనేసి అనుకుంటున్నారా? గోద్రేజ్ అండి, గోద్రేజ్ ఫ్రిడ్జ్ అనమాట. ఇది ఎన్ని లీటర్లో నాకైతే తెలీదు. దాదాపు 10 ఇయర్స్ పైనే అయిపోయింది నేను వచ్చి. అప్పటికి ఒక 3-4 ఇయర్స్ అయిందంట ఆయన కొని కూడా. సో ఇంకా నేనైతే ఓపెన్ చేద్దాం రండి. మా ఫ్రిడ్జ్లో పెద్దగా ఏమి ఉండవండి మాకు, కానీ ఉన్నవే మీకు చూపిస్తాను, లేనివైతే నేను చూపించలేను కదా. మెయిన్ అండి ఇది చూడండి, మేము ఫ్రిడ్జ్ కొనుక్కోవటానికి ఇప్పుడైతే ప్రస్తుతానికి అంత మాకు స్తోమత లేదండి ఫ్రిడ్జ్ కొనుక్కోవటానికి. సో నేను కొనమన్నప్పుడేమో మా హస్బెండ్ దీన్ని కొనకుండా రిపేర్ చేయించారు. ఇప్పుడు కొందాం అనుకున్నా కానీ బడ్జెట్ లేదనమాట. ఇంతకీ ఎప్పుడు కొన్నారంటే ఇది ఒకసారి పోయిందండి. దీన్ని ఏంటంటే మా హస్బెండే ఏదో సుత్తి తీసుకొని టకా టకా ఐస్ కొట్టేసరికి మొత్తము మోటార్ అంతా పోయింది. అప్పుడు ఏమన్నారంటే సరేలే ఈ మోటార్ బాగోకపోతే ఇంకో ఫ్రిడ్జ్ కొందాంలే అనేసి అనుకొని సరే ఒక్కసారి చూద్దామని ఇంకా ఫ్రిడ్జ్ అతన్ని తీసుకొని వస్తే ఆయన అయితే సెట్ చేసి ఇంకా మీకు ఐస్ అయితే అసలు ఏం కట్టదు, ఇది షూర్ అనేసి మోటార్ అంతా బిగిచ్చేసి వెళ్ళిపోయారండి. సేమ్ ఒక 20 రోజులు చూడండి ఫ్రిడ్జ్ సేమ్ అలాగా గడ్డగడితే నాకు ఫోన్ చేయండి అన్నారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ రాలేదండి. ఇది ఫ్రిడ్జ్ ఇలా గడ్డగడుతూనే ఉంది, ఆఫ్ చేస్తాము మళ్ళీ గడ్డగట్టిద్ది, ఆఫ్ చేస్తాము, ఇదే పనండి. ఇంకా నేను కొనమన్నప్పుడేమో కొనలేదు కదా, ఇప్పుడు కొనటానికి కూడా మాకు అంత ఇది లేదనమాట. ఇంకోండి ఇక్కడ టోల్ ఫ్రీ దీనికి ఉంటుంది, కానీ ఇంక చాలా రోజులు అయిపోయిందండి. బాగు చేసి అతను కూడా చాలా షాక్ అయ్యాడు తెలుసా, ఎందుకంటే చాలా గ్రేట్ అండి మీరు ఇన్ని రోజులు ఈ ఫ్రిడ్జ్ని రన్ చేశారు, ఇది చాలా ఓల్డ్ మోడల్ కదా అనేసి అన్నారు. ఎందుకంటే మన చేతులు సగం అరిగిపోయినాయి అనమాట దీన్ని తోమి తోమి తోమి. ఎందుకంటే నేను ఎప్పుడైతే కూరగాయలు నిండుగా తెచ్చి పెడతానో అప్పుడే ఐస్ మొత్తం వచ్చేసిద్దండి. మొత్తం నిన్ననే నేను నీళ్ళు, అదిగోండి ఆ బాస్కెట్లో నీళ్ళు మొత్తం పడేసాను. సో ఇదండి. ఇక్కడ నేనేంటంటే నెయ్యి అండి, అది పెరుగు మీద ఇది తీస్తాను కదా, మీగడ తీస్తాను కదా, ఇది చూడండి ఈ ఐస్ గడ్డగట్టుకుపోయి ఇలా అన్నప్పుడు ఈ వేళ్ళు అనేవి ఈ ఐస్కి వీటికి తగిలి ఎన్నిసార్లు నా పంచర్లు బన్నీయండి. స్టిల్ ఇప్పుడు చూస్తున్నాను చూడండి, ఇదిగోండి, అబ్బా టకా టకా తగిలిద్దండి. చూడండి ఎలా ఐస్ గడ్డగట్టిపోతుంది అసలు. ఏం చేస్తామండి, కష్టాలు ఇలానే ఉన్నాయి, మనుషులకే కదా కష్టాలు ఉన్నది. ఇదిగోండి ఇది చూడండి, అబ్బా ఇదేంటంటే నేను కేక్స్ తయారు చేసినప్పుడు కానీ పెట్టుకున్నానండి. చూడండి ఐసులు ఎలా గడ్డలు కడుతున్నాయి అసలు. ఇది చూడండి ఎలా ఉండిద్దండి. మనం ఆపేస్తామనుకోండి, ఆపేసినప్పుడు ఒక 2-3 రోజులు ఉండిద్ది, సేమ్ మళ్ళీ ఐస్ గడ్డ కడతానే ఉండిద్ది. ఇక్కడ వచ్చేసి మనకి కుక్కర్వి బెల్ట్లు పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది అసలు సరిగ్గా పట్టను కూడా పట్టదనమాట. ఇంకా ఫస్ట్ ఈ డోర్ వచ్చేసి ఈ కిస్మిస్లు ఒకటి ఉండిద్దండి. ఈ కిస్మిస్లు ఫ్రిడ్జ్లో పెడితే అప్పుడు తీసుకున్నాము, పెద్దగా ఏం వాడను. సో ఇక్కడైతే పెట్టాను పాడైపోకుండా. ఇది వచ్చేసి గరం మసాలా అండి, నేను కొట్టుకొని పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను గరం మసాలా, సేమ్ సాంబార్ మసాలా అనమాట. ఇంకా మిల్క్ మేడ్ ఇది క్రీమీ చీజ్ అండి. నేను కేక్స్ తయారు చేసుకెళ్ళేటప్పుడు నేనైతే ఇవన్నీ బేకింగ్ సంబంధించినవి తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు పెట్టుకుంటానండి కిందకి అస్తమానని. ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్రెష్ క్రీము, ఇదిగోండి ఇది మిల్క్ మేడు, ఇవన్నీ కూడా క్రీమీ చీజ్, ఇవన్నీ కూడా నేను ఏంటంటే నార్మల్గా బేకింగ్ చేయటానికి వెళ్ళినప్పుడు పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ఎప్పుడు సాసులు తీసురానండి, ఎందుకంటే మరి మనం యూట్యూబ్ పెట్టిన తర్వాత వీడియోస్ చేయాలి కదండి, వీడియోస్ చేస్తేనే వ్యూస్ వస్తాయి కదా. అందుకని నేను మొన్న చికెన్ ఏంటంటే వెజ్ మంచూరియా, చికెన్ మంచూరియా చేసేటప్పుడు ఈ సాసులు అనేవి తీసుకొచ్చుకున్నాను. నార్మల్గా అయితే మా ఇంట్లో ఎక్కువ సాసులు ఏమి ఉండవండి, ఎందుకంటే మా పిల్లలు గల్లాలు అట్లా ఎవరు తినటానికి లేరు కదా. నేను అసలు ఇలాంటివి తినను ఎక్కువ, అందువలన పెద్దగా మేమేం పెట్టుకోము. ఈ టమాటో సాస్ కూడా ఎప్పుడో తెచ్చిపెట్టానండి, ఇది అప్పుడప్పుడు ఎక్స్పైరీ కూడా అయిపోయింది, వేస్ట్ ఎందుకులే అనేసి. ఇంకా సేమ్ అక్కడ ఉంది కదండి కార్న్ఫ్లవర్ కూడా నేను కేకులు చేసినప్పుడే చేస్తున్నాను. ఇంకోండి ఈ పౌడర్ కూడా, కోకో పౌడర్ కూడా నేను కేకులు తయారు చేసినప్పుడే తీసుకున్నాను. సో కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇదిగోండి ఈ వాటర్ ఒకటి తాగుతాము. ఇంక అంతేనండి, పెద్దగా ఏం ఉండవని చెప్పాను కదండి మా ఫ్రిడ్జ్లో.
ఇంకా ఇవి వచ్చేసి చూసారా, ఎప్పుడన్నా పిండ్లు వేసినప్పుడే పెట్టుకుంటామండి. పెద్దగా అవకాడో ఉందన్నమాట, అవకాడో తాగుతాము. ఎందుకు అవకాడో తాగుతున్నామంటే తాగాల్సి వచ్చింది కాబట్టి అండి, లేకపోతే తాగలేము. ఇది వచ్చేసి శనగపిండి అనమాట. శనగపిండి అలా మిగిలిపోయిందని పెట్టాను ఫ్రిడ్జ్లో. ఏమి ఉండవండి మా ఫ్రిడ్జ్లో పెద్దగా, పిండ్లు ఉండేవి కానీ పిండ్లు అయిపోయినాయి అనమాట. ఇదేదో కూర మిగిలింది, ఇది కూడా ఏదో బాక్స్లో ఉంది. ఇలా కొబ్బరి ఉండిద్దండి, కొబ్బరికాయని పెడితే మనకి తొందరగా కొబ్బరి ఉండిద్ది, కొబ్బరి వచ్చిద్దని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటాం అనమాట. అండి ఇది ఒక కార్డు ఉండిద్ది. కింద వచ్చేసి ఇది అల్లం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనేసి అంటారు కానండి, మరి బయట పెడితేనేమో అల్లం బూజు వచ్చేసేస్తుందండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ బూజు వచ్చేస్తుంది. బట్ ఇంకేం చేస్తాము మరి, ఇంకా అందుకే నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. అల్లం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనేసి అంటారు. ఇంకా ఇవి వచ్చేసి కూరగాయలు చూసారు కదా, మొన్ననే అండి తీసుకొచ్చింది. ఏంటో కూరగాయలు తీసుకురాగానే నీళ్ళు వచ్చేసేస్తాయి అండి ఇక్కడ నుంచి, అర్థం కాదు మాకు. ఇంకింతేనండి, ఫ్రిడ్జ్లో పెద్దగా ఏమీ ఉండవన్నమాట. ఉంటే నిండుగా పిండ్లు ఉండేవి, పిండ్లు కూడా అయిపోయినాయి అన్నమాట. ఈ కింద ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కొద్దిగా కారం ఉందండి, ఆ కారం డబ్బా ఒకటి పెట్టుకున్నాను అనమాట. సో అదేను ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జేనండి. సో ఇంకోటి, కానీ మనం ఈ ఫ్రిడ్జ్ ఉన్నందుకైనా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇలాంటి ఫ్రిడ్జ్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఇలాంటి ఫ్రిడ్జ్ ఉన్నందుకైనా హ్యాపీగా ఉండాలి. పైన వచ్చేసి ఒక రెండు వాక్యాలు ఒకటి పెట్టుకున్నామండి. ఇక్కడ చిన్న బుట్ట ఒకటి, నిమ్మకాయలు కానీ అవి వేసుకోవటానికి. ఇక్కడ ఒక క్లాత్ ఉండిద్ది. సో ఇంతేనండి మా fridge tour. సో నచ్చితే లైక్ చేయండి. మరి మాలాంటి ఫ్రిడ్జ్లకు కూడా ఏం లైక్ చేస్తారంటారా? మీరు మంచోళ్ళండి, లైక్ చేస్తారు కంపల్సరిగా. సో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.